ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఖమ్మం జిల్లాలో ఏఐ టెక్నాలజీతో సైబర్ మోసం జరిగింది. సీఎం చంద్రబాబు, దేవినేని ఉమ పేర్లతో టీడీపీ నేతలకి సైబర్ చీటర్ వీడియో కాల్ చేశాడు. సీఎం చంద్రబాబు, దేవినేని ఉమ మాట్లాడినట్టుగా నమ్మబలికాడు. ఏఐ టెక్నాలజీతో నమ్మించాడు నిందితుడు. మనం ఆ విజువల్స్ ని TV nine స్క్రీన్ లో చూస్తున్నాం. విజువల్స్ లో ఎంత క్లియర్ గా కనిపిస్తోంది సీఎం చంద్రబాబు నాయుడు అలాగే దేవినేని ఉమ ఉన్నట్టుగా, వాళ్లే వీడియో కాల్ మాట్లాడినట్టుగా ఆ వీడియో కాల్స్ ని చిత్రీకరించారు. ఇదంతా కూడా ఏఐ సాయంతో చేసినట్టు తెలుస్తోంది. నిందితుడు ముప్పై ఐదు వేల రూపాయలు పంపించారు. ఇదంతా నిజం అనుకోని ఖమ్మం జిల్లాకు చెందిన ఒక టీడీపీ నేత స్థానిక ఎన్నికల్లో టికెట్ పేరుతో దాదాపు పద్దెనిమిది మంది టీడీపీ నేతల నుంచి, తెలంగాణ టీడీపీ నేతల నుంచి మోసం చేశాడు నిందితుడు. దగ్గర దగ్గర పద్దెనిమిది మందిని మోసం చేసినట్టు తెలుస్తోంది. ఆ నిందితుడిని పోలీసులు ఎట్టకేలకి పట్టుకున్నారు. పోలీసులకి కంప్లైంట్ చేశారు బాధితులంతా కూడా. నిందితుడు ఏలూరుకు చెందిన యువకుడిగా గుర్తించారు పోలీసులు.
కంచెల సతీష్ అనే వ్యక్తికి ఏఐ టెక్నాలజీతో చంద్రబాబు లాగా, దేవినేని ఉమ గారు లాగా వీడియో కాల్స్ చేశారు. చేసి ఆ వ్యక్తి నమ్ నమ్మేశాడు. పలు దఫాలుగా అనాథ పిల్లలు అనాథ పిల్లలకి ఆ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి అంటే ఈ వ్యక్తిని నమ్మి, ఎవరైతే సతీష్ అనే వ్యక్తి ఉన్నాడో నమ్మి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాడు. చేశాక ఎక్కడి నుంచి విజయవాడ రమ్మంటే మనోడు విజయవాడ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మోసపోయాన్ని గ్రహించి మా ఎవరైతే మిత్రులు ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి హోటల్ సిబ్బందిని గట్టిగా అడిగారు. అడిగిన తర్వాత వాళ్ళకి మాకు సంబంధం లేదన్నారు. ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకొస్తే నేను బాబు గారి దృష్టికి తీసుకెళ్దామని అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేశాము, కానీ దొరకలేదు. దాంతో ఉమా గారికి ఈ విషయం అంతా ఎక్స్ప్లెయిన్ చేశాము. చేసిన తర్వాత లోకల్లో ఉన్న సీఏ గారికి చెప్పి మేము వచ్చాము. ఇలా దయచేసి ఫేక్ వీడియో కాల్స్ ఎవరు మోసపోవద్దు.